Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. బీ అలర్ట్..! మరో అల్పపీడనం. ఏపీ, తెలంగాణలో భారీ వర్షాలు. తెలుగు రాష్ట్రాలకు అలర్ట్. మరో మూడు రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందట. ఉపరితల ఆవర్తన ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు.
తెలంగాణలో మరో మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ క్రమంలో కామారెడ్డి, సంగారెడ్డి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. గరిష్ట ఉపరితల గాలి వేగం గంటకు నలభై కిలోమీటర్ల కంటే తక్కువ, తేలికపాటి ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. అంతేకాకుండా ఆదిలాబాద్, జగిత్యాల, జోగులాంబ గద్వాల్, మహబూబ్ నగర్, మెదక్, నాగర్ కర్నూలు, నారాయణపేట, నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, వికారాబాద్, వనపర్తి, ఆసిఫాబాద్, మంచిర్యాల, సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. రానున్న రెండు మూడు గంటల్లో తేలికపాటి వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తున్నప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. నేడు హైదరాబాద్లో భారీ వర్షాలు కురుస్తున్నాయని హైదరాబాద్ వాతావరణ అధికారులు తెలిపారు. ఈ ప్రాంతాల్లో కుండపోత వర్షాలు పడే అవకాశం ఉందని చెబుతున్నారు. బాలాపూర్, బడంగ్పేట్, మీర్పేట్, బిఎన్ రెడ్డి, హస్తినాపురం, బోయిన్పల్లి, సికింద్రాబాద్, బేగంపేట్, మల్కాజ్గిరి, ముషీరాబాద్, ఉప్పల్, నాగోల్, గుర్రంగూడ, కూకట్పల్లి వంటి ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పారు. ఆయా ప్రాంతాల్లో పిడుగులు కూడా పడే అవకాశం ఉన్నట్లు తెలిపారు. కావున పట్టణవాసి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెబుతున్నారు.